మనకి యోగా చేస్తే ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో తెలుసు. బాడీకి చాలా చాలా, అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ ఫంక్షనింగ్ కోసం, కిడ్నీ, లివర్, ప్యాంక్రియాస్ అది బాగా పనిచేస్తాకి, అలానే శరీర ఆకృతి కోసం, హెల్త్ కోసం చాలా ఇంపార్టెంట్. కానీ యోగాలో Facial Yoga అంటూ సెపరేట్గా ఉంటుందండి. Facial Yoga త్రూ మన ఫేస్ దగ్గర ఫ్యాట్ ఫార్మేషన్ జరిగినప్పుడు, అలానే వయసు రీత్యా ముడతలు రావటము, అలానే విపరీతమైన స్ట్రెస్కి ఉబ్బినట్టు కనబడటము, సన్ ఆర్ పొల్యూషన్ బయట వెళ్ళే వాళ్ళందరికీ స్కిన్ తొందరగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. సో ఫేషియల్ యోగాతో న్యాచురల్గానే మన స్కిన్ గ్లో వచ్చేటట్టు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఈరోజు మనం చూద్దాం. నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. So ఈరోజు మనం కళ్ళకి ఒక మంచి ఎక్సర్సైజెస్ చూపిస్తారండి. ఇది యోగాలో Facial Yoga కళ్ళ కోసం. సో తొందరగా మనకి రింకిల్స్ ఫామ్ అయ్యేది కళ్ళ చుట్టూ. అంటే బాడీలో వాటర్ కంటెంట్ సరిగ్గా, నీళ్లు సరిగ్గా లేకపోయినా, బాగా ఎండకి ఎక్స్పోజ్ అవ్వటం మూలాన, విపరీతమైన స్ట్రెస్, అలానే నిద్ర సరిగ్గా లేకపోయినా కూడా కళ్ళ చుట్టూ డార్క్నెస్, అలానే రింకిల్స్ తొందరగా ఫామ్ అవుతాయి. సో ఇది యోగా చేయటం, Facial Yoga చేయటం మూలాన మొత్తం పోతుందని కాదు, ఏజింగ్ డిలే చేయొచ్చు. అంటే మనకి 35స్లో కూడా మనం 30 లాగా కనపడేటట్టు, యంగ్గా కనపడేటట్టు చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో ఈరోజు మనం చూద్దాం. నా ఫస్ట్ ఎక్సర్సైజ్ ఎలా చేయాలి అంటే, మీ బటన్ వేలు ఏదైతే ఉందో కళ్ళ కింద, అలానే చూపుడు వేలు ఏదైతే ఉందో పైన పెట్టి స్ట్రెచ్ చేసి పైకి చూడండి. ఎక్కువ ప్రెషర్ ఇవ్వద్దు. స్కిన్, కంటి చుట్టూ ఉండే స్కిన్ చాలా డెలికేట్గా ఉంటుంది. సో స్లైట్ ప్రెషర్ ఇచ్చి పైకి చూస్తే సరిపోతుంది. సో ఇలా స్ట్రెచ్ చేయటం వలన కళ్ళు ఉన్నదానికన్నా పెద్దగా కనపడతాయి. మీకు తెలుసా, కళ్ళు పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా ఒకటే సైజులో ఉంటాయి. కానీ ఆ చుట్టూ ఉన్న స్కిన్ కానీ మనం ప్రాపర్గా ఏజింగ్ ప్రాసెస్ అంటే దాన్ని గ్రేస్ఫుల్గా చేయకుండా, ఎక్సర్సైజ్ చేయకుండా అలా వదిలేయటం వలన కళ్ళు ఉబ్బి ఆ స్కిన్ ఏదైతే ఉందో స్లో స్లోగా కళ్ళు మూసేస్తూ ఉంటుంది. కానీ లోపల ఉన్న గుడ్డు మాత్రం సేమ్ సైజులో ఉంటుంది. ఈ ఎక్సర్సైజ్ చేయటం వలన కళ్ళు విచ్చుకున్నట్టు పెద్దగా కనపడతాయి. సో ఇంకొక ఎక్సర్సైజ్ చూద్దాం. ఈ ఇండెక్స్ ఫింగర్, మిడిల్ ఫింగర్, చూపుడు వేలు, మధ్య వేలు సపోర్ట్ తీసుకుని స్లోగా కళ్ళని కొంచెం స్ట్రెచ్ చేసి పైకి చూడండి. సేమ్ స్ట్రెచ్, అలానే ఎక్కువ ప్రెషర్ ఇవ్వకూడదు, జస్ట్ స్లైట్ స్ట్రెచ్. ఇది రెండో ఎక్సర్సైజ్. మూడో ఎక్సర్సైజ్, ఇది పిల్లలకు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కళ్ళ నరాలు డైరెక్ట్గా బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటాయి. సో మనము ఎప్పుడైతే పొద్దున్న నిద్రలేసేసరికి ఇమీడియట్గా బెడ్ మీదే మనం ఈ ఎక్సర్సైజ్ చేయటం వలన వర్టిగో పేషెంట్స్, అలానే పెద్ద వయసు వాళ్ళు, బ్లడ్ పంపింగ్ సరిగ్గా తగ్గిపోయిన వాళ్ళు, పిల్లలు యాక్టివ్గా ఉండటానికి రోజు మొత్తం హెల్ప్ అవుతుంది. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. వైడ్ ఓపెన్, కళ్ళు ఇలా వైడ్ చేసి ఎడం వైపుకి స్లోగా ఎంతవరకు వీలైతే అంతవరకు తిప్పాలి. అలానే కుడి వైపుకి.
Left, right, left, right, left, right. అలాగే పైకి, down, up, down, up, down. అలాగే రొటేషన్ 1, 2, 3, 4. అలాగే reverse anti clockwise 1, 2, 3, 4. ఇమీడియట్గా కళ్ళు మూసేసి రబ్ your palm, చేతులు రబ్ చేసుకుని చేతులు కళ్ళ మీద పెట్టుకుని స్లోగా కళ్ళు తెరవండి. సో ఇది ఎన్నిసార్లు చేయాలి అంటే 4 4 times up and down చేస్తే స్లోగా నెంబర్ ఆఫ్ టైమ్స్ పెంచుకుంటూ వెళ్ళచ్చు. ఎవరు చేయొచ్చు, ఎవరు చేయకూడదు? బాగా హెడేక్ ఉన్న, మైగ్రేన్ ఉన్న వాళ్ళు చేయకండి. ఎందుకంటే కళ్ళు సడన్గా ఇలాగా పక్కకి మనం యూజువల్గా అంత తిప్పం గుడ్లు కాబట్టి సడన్గా మనం తిప్పేసరికి హెడేక్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకోసమని నిదానంగా స్టార్ట్ చేయండి. 1 or 2 రౌండ్స్తో స్టార్ట్ చేసి స్లోగా పెంచుకుంటూ వెళ్ళండి. అలాగ చేయటం వలన మనకి స్లోగా అలవాటు అవుతుంది. అండ్ ఇది చేయటం వలన బ్లడ్ పంపింగ్ చాలా బాగా జరిగి చూపు ఇంప్రూవ్ అవుతుంది, విజన్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, హెల్దీ ఐస్ వస్తాయి. పిల్లలకి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. సో ఎప్పుడైతే ఈ మనకి స్ట్రోక్ వచ్చే ముందు ఆర్ ఎటువంటి తలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా ఫస్ట్ విజన్ మీదే కనబడుతుంది. సో స్ట్రోక్ వచ్చే ముందు మన కళ్ళు మన స్వాధీనంలో ఉండవు, లెఫ్ట్కి రైట్కి కంప్లీట్గా తిప్పలేం. సో ఇవి ఏదైతే ఉందో నరాల మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి రెగ్యులర్గా మీరు ఎక్సర్సైజ్ చేయటం చాలా ఇంపార్టెంట్. అలాగా మీరు తిప్పలేకపోతున్నాము, ఇబ్బంది పడుతున్నాము, కష్టంగా ఉంది అంటే ఇమీడియట్గా మీరు డాక్టర్కి చూపించుకోవాలి. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే కళ్ళు ఉన్నదానికన్నా చక్కగా యంగ్గా కనపడుతుంది, విజన్ ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. ఇలా వీటితో పాటు మనకి కంటి నిండా నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ 8 గంటల నిద్రపోవటం వలన కళ్ళు కంప్లీట్గా రిలాక్స్ అవుతాయి. నిద్ర అనేది హీలింగ్ అంటారు, అంటే రిపేర్ ప్రాసెస్ జరుగుతుంది. సో 8 గంటల నిద్రలో హెడ్ టు టో బాడీలో బ్రెయిన్, కళ్ళు అన్ని పార్ట్స్ చక్కగా రిలాక్స్ అయ్యి రిపేర్ అవుతాయి. సో కంటి నిండా నిద్ర చాలా ఇంపార్టెంట్. అలానే మీ కళ్ళు చాలా హెల్తీగా ఉండాలి అంటే ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎస్పెషల్లీ పిల్లలు పడుకునే ఒక గంట ముందు స్క్రీన్ టైంని తగ్గించండి. సో ఎక్కువసేపు స్క్రీన్ చూడటం, ల్యాప్టాప్, మొబైల్, ఏ బ్లూ స్క్రీన్ అయినా కూడా 1 అవర్ ముందు చూడకూడదు. ఎందుకు అంటే ఆ రేస్ మీ కళ్ళ ముందు రిఫ్లెక్ట్ అయి పడి మన స్లీప్ నుంచి డిస్ట్రాక్ట్ అవుతాం, డిస్టర్బ్ కూడా అవుతాం. సో దయచేసి మీరు 1 అవర్ ముందు కంప్లీట్గా షట్ డౌన్ చేయండి. అలా చేయటం వలన మంచి నిద్ర కూడా పడుతుంది. సో చూసారు కదా, సింపుల్ టిప్స్తో మీ కళ్ళు ఉన్నదానికన్నా చక్కగా అందంగా హెల్తీగా తయారు చేసుకోవచ్చు. సో ఇలాంటి టిప్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much. నేను మీ hima.